బీఆర్ఎస్ నాయకురాలు కేసీఆర్ కుమార్తె కవితకు బెయిల్ ఇవ్వడానికి సంబంధించి సుప్రీంకోర్టు మీద ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలకు రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి విచారం వెలిబుచ్చిన ఉన్నత న్యాయస్థానం మటుకు విమర్శలు కొనసాగించింది. ఈరోజు అంటే మొన్న వాయిదా వేశారు కదా, ఈరోజు అది వచ్చినప్పుడు తీవ్ర భాషలోనే జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్ తమ అసంతృప్తిని వెలిబుచ్చారు. ఇప్పుడు పిటిషనర్ జగదీష్ రెడ్డి తరఫున మాట్లాడే అడ్వకేట్ అరణ్య సుందరం ఆయన రేవంత్ రెడ్డి మాట్లాడిన దానికి సంబంధించిన క్లిప్పింగ్స్ను అలాగే కొన్ని ఫోటోలను చూపించినప్పుడు కోర్టు ఆగ్రహం వెలిబుచ్చింది. ఎందుకంటే ఆ ఫోటోల్లో అడ్వకేట్లు కూడా ఉన్నారు. మీరు ఎందుకు ఇవన్నీ చూపిస్తున్నారు? మీకు నిజము తెలియటం ముఖ్యమా లేకపోతే ఎవరినో తక్కువ చేయటమా? ఏ విధమైన ఎంబరాస్మెంట్ సరికాదు, వాళ్ళు ప్రొఫెషనల్గా ఉన్నారు, మీరు ప్రొఫెషనల్ పాటించాలి అని చెప్పినప్పుడు లేదు లేదు నా ఉద్దేశం అది కాదని చెప్పినా ఏదైనా సరే మీరు అడ్వకేట్లను దీంట్లోకి తీసుకొని రావటం ఏమీ సరికాదు అని చెప్పారు. ఆ తర్వాత ఆ సుందరం కొంచెం సర్దుకున్నారు. మరొక వైపున ముకుల్ రోహత్గి ప్రభుత్వం తరఫున లేదా రేవంత్ రెడ్డి తరఫున సిద్ధార్థ లూథ్రా వీళ్ళు వాదించిపోయినప్పుడు కూడా జడ్జి జస్టిస్ గవాయి వాటిని ఏమీ చేయలేదు. అలా మాట్లాడే ఇప్పటికే మా వాడు విచారం వెలిబుచ్చాడు, దాని గురించి జరిగింది అది కాదన్నారు. అంటే అసలు ఆ స్టేట్మెంట్, ఆ ప్రకటన ఏంటి అంటే భూ కబ్జాదారులకు ఒక న్యాయం, ప్రభుత్వానికి ఇంకొక న్యాయమా అనేటటువంటి ముఖ్యమంత్రి వ్యాఖ్య ఎవరికి వర్తిస్తుంది? కోర్టును ఉద్దేశించి అడ్వకేట్లను ఉద్దేశించి అలాంటి వ్యాఖ్యలు చేయొచ్చా అని వాళ్ళు చాలా తీవ్రంగా ప్రశ్నించారు. విచారం వెలిబుచ్చారు అన్నదాన్ని ఏమాత్రం కూడా వాళ్ళు పెద్దగా పరిగణనలోకి తీసుకోలేదు. తీవ్రమైన విషయం. ఉన్నత పీఠాల్లో ఉన్న వాళ్ళు కొంత సంయమనం పాటించాలని మనం ఆశిస్తాము. అది కాకుండా వాళ్ళే ఇలా మాట్లాడితే ఇంక ఇక్కడ ఏమవుతుంది, మొత్తం మిగతా వాళ్ళు ఎలా ఉంటారు? కాబట్టి దీని మీద మాకు వివరణ, ఎక్స్ప్లెనేషన్ కావాల్సిందే అని చెప్పి నోటీస్ ఇచ్చారు. అంటే రేవంత్ రెడ్డి విచారం వెలిబుచ్చారు కాబట్టి అయిపోయింది అన్నదంతా ఆ విచారం కాదు, అది ఏమి ఏ సందర్భంలో అలా మాట్లాడాల్సి వచ్చింది, అవి మాకు వర్తించేవే కదా అన్న పద్ధతిలో ఇలా అయితే ఇంకోటి కూడా అన్నారు, మేము ఉంటాము పోతాము, మేము పదవి విరమణ చేస్తాము, కానీ స్వేచ్ఛ న్యాయం అనేవి అలాగే ఉంటాయి. కాబట్టి బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్నవాళ్ళు బాధ్యతగా మాట్లాడాలి అని మేము దీని మీద వివరణ కోరుతున్నామని చెప్పారంటే ఆ విధంగా రేవంత్కు నోటీస్ అని ఈరోజు మీడియా అంతా ఇచ్చింది. నోటీస్ ఏంటంటే ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చింది, దాని ఉద్దేశం ఏంటి, ఎవరిని ఈ విధంగా మీరు ల్యాండ్ గ్రాబర్స్కు కబ్జాదారులకు ఒక న్యాయం, ప్రభుత్వాలకు ఇంకో న్యాయం అని మీరు అనడం సరైందని. ఎందుకంటే 3 wings, judiciary, executive, legislature అన్నప్పుడు వాటి వాటి పరిధి వాటికి ఉంటుంది. మేము ఆ పరిధిని పాటిస్తుంటే మీరే దాన్ని ఉల్లంఘిస్తున్నారని గత విచారణలో న్యాయమూర్తులు తీవ్ర ఆగ్రహం వెలిబుచ్చారు కదా. బహుశా దాన్ని కొనసాగింపుగా వాళ్ళు ఇది చేశారు. అయితే ఇంకో విషయంలో కూడా బహుశా ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా ఉత్తరప్రదేశ్కు సంబంధించి వచ్చిన కేసులో బుల్డోజర్ న్యాయం అనేది ఎలా చెల్లుతుంది, బుల్డోజర్ న్యాయం బుల్డోజర్తో కూల్చేయటం అది ఎట్లా? ఉత్తరప్రదేశ్లో బుల్డోజర్ రాజ్యాన్ని అందరు చెప్తున్నారు కదా, అతను చేయటం ఇవన్నీ. సో అప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు బుల్డోజర్లు లేకపోతే ఇవన్నీ పెట్టి కూల్చేస్తున్నారు కదా. కోర్టు ఏమందంటే ఏదైనా ఒక కట్టడము అక్రమము తప్పు జరిగింది అన్న పరిస్థితుల్లో తప్ప కేవలము ఒక నిందితుడికి సంబంధించినది లేకపోతే ఒక తప్పు చేసిన వాడికి సంబంధించింది అని చెప్పి తప్పు చేసిన వాడైతే వాడి భవనం మీరు కూల్చేస్తారా, మీకు అధికారం ఉందా అని ప్రశ్నించింది. ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే బీజేపీ నాయకులు తెలంగాణలో చాలాసార్లు, ఉత్తరప్రదేశ్లో అయితే యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రి ప్రకటిస్తూ ఉంటాడు అది చాలా గొప్ప ఘనకార్యము అని. మళ్ళీ అదే బీజేపీ నాయకుడు ఈటెల రాజేందర్ అయితే కనుక తుర్క్మన్ గేట్లో ఎమర్జెన్సీలో సంజయ్ గాంధీ ఇల్లు కూల్పిచ్చాడు బుల్డోజర్లతోని గొప్పగా చెప్తూ ఉంటాడు ఆయన విమర్శగా. మరి అదే ఉత్తరప్రదేశ్లో చేస్తున్నాడు కదా యోగి ఆదిత్యనాథ్, అసలు ఆ ప్రభుత్వానికి బుల్డోజరే గుర్తు అనే జోకులు కార్టూన్లు కూడా వస్తున్న పరిస్థితి. నేను తప్పు చేసిన వాళ్ళు ఎందుకు చేయకూడదు, నేరస్తులను ఆ విధంగానే అణిచేయాలి, బుల్డోజర్తో అణిచేయాలి, మాట్లాడితే బుల్డోజర్ వస్తుంది, రాచేస్తాం, తొక్కేస్తాం, ఈ విధంగా మాట్లాడుతుంటారు. దీన్ని కోర్టు ఈరోజు చాలా స్పష్టంగా ఇది ప్రజాస్వామ్యంలో శాసనబద్ధ పాలనలో చెల్లద్దు, నిందితుడైనా ఇదైనా వాళ్ళని విచారణ జరిపి దాని ప్రకారం చేయాలి కానీ వాళ్ళకి సంబంధించిన దేనైనా వేరే ఏం కారణం లేకుండా కేవలం వాళ్ళు నిందితులు కాబట్టి మేము కూల్చేస్తామంటే ఎలా కుదురుతుంది? ఒక కొడుకు తప్పు చేశాడు అనుకుందాం, దానికి తండ్రి ఇండ్లను కూల్చేస్తారా మీరు, ఎలా కుదురుతుంది ఇది అని అడిగారు. కాబట్టి ఇది తెలంగాణలో ఇప్పుడు బుల్డోజర్లు ఇంకా అంతకంటే కూడా జేసీబీలు వీటితో ఈ హైడ్రా కూల్చివేతలు. హైడ్రా వాళ్ళు ఏమంటారు, చట్ట విరుద్ధంగా చేసినవే మేము కూలుస్తున్నాము, అలాగే FTL దాటి ఆ చొరబడిన వాటినే కూల్చేస్తున్నామని వాళ్ళు చెప్తున్నారు. అయితే దానికి ఏంటి, మీరే అనుమతి ఇచ్చారు కదా అని వాళ్ళు అంటారు. చిన్న మీమాంస ఇక్కడ ఉంది. న్యాయస్థానాలు కూడా ఒక వారం రోజులు అలా వ్యవధించి మీరు చట్ట ప్రకారం వ్యవహరించండి అని అధికారం ఇచ్చేస్తున్నారు, ఆపడానికి కూడా నిరాకరిస్తున్నారు. కాబట్టి ఇక్కడ రేవంత్ రెడ్డికి ఆ కేసులో నోటీసు రావడం ఒకటైతే, చట్ట విరుద్ధమైన నిర్మాణాలను అయితే మీరు బుల్డోజ్ చేసేయచ్చు, నిలమట్టం చేయొచ్చు అని కోర్టు చేసిన వ్యాఖ్య ఒక విధంగా ప్రభుత్వ వైఖరిని సమర్థిస్తుందనే మనం చెప్పాల్సి ఉంటుంది.